ఇప్పుడు మీకు వెనక్కి కనబడుతుంది కదా, ఇది వచ్చేసరికి పాండురంగాపురం బీచ్ అండి. పాండురంగాపురం అంటే పాండురంగాపురం అనేటువంటి మండలంలో ఉన్నటువంటి అడవి అనే గ్రామంలో, అడవి అనే గ్రామం ఉంది. ఆ గ్రామంకు సంబంధించినటువంటి బీచ్ ఇది. కాకపోతే దీన్ని పాండురంగాపురం బీచ్ అని అంటారు. ఈ బీచ్లో చూడడానికి ఏమీ లేదు. ఈ బీచ్ చుట్టుపక్కల ఎటువంటి మౌలిక సదుపాయాలు కూడా లేవు. ఒకే ఒక ఊరుంది, అది ఊరి పేరు అడవి. విజయలక్ష్మీపురం అని కూడా ఉంటుంది. ఆ విజయలక్ష్మీపురం వచ్చిన తర్వాత ఆ విజయలక్ష్మీపురం నుంచి అడవి అనే ఊరికి రావాలి. నేనైతే చాలా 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 కష్టపడి ఇక్కడికి వచ్చాను. నేనుండే ప్లేస్కి ఇది ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల మధ్యలో ఉండి ఉండొచ్చు. సైకిల్ మీద రావడానికి, అడ్రస్లు కనుక్కోవడానికి, ఆ రూట్ కనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను. బైక్ కానీ కారు కానీ ఉంటే రావచ్చు. వచ్చిన వాళ్ళు కూడా ఏదైనా తినడానికి కానీ ఉండటానికి కానీ ఏదైనా తెచ్చుకోండి. ఒకరిద్దరు అయితే రావద్దు, ముగ్గురు అయితే కూడా రావద్దు. ఎందుకంటే ఈ బీచ్లో ఎవడు ఉండడు. ఈ బర్రెలు కాసుకునే వాళ్ళే ఉంటారు. ఆ బర్రెలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. ఆ బర్రెల పాదముద్రలు తప్పించి ఏమీ లేవు. ఇంకో విషయం ఏంటంటే, ఇది అడవి అని ఊరి పేరు చెప్పా కదా, అడవి అనే కాదు, ఈ ఏరియా కూడా ఒరిజినల్గా ఫారెస్ట్ ఏరియానే. ఎందుకంటే అంతకుముందు టైంలో ఈ అడవి అనే ఊర్లోనే ఒక చిరుతపులి కూడా అక్కడ ఉన్న హ్యాచరీస్ ఉంటాయి. అడవి అనే గ్రామంలో బీచ్ పక్కనే హ్యాచరీస్ ఉంటాయి. ఆ హ్యాచరీస్ పక్కనే ఒక పులి తిరగడం కూడా అది పెద్ద న్యూస్లో కూడా వచ్చింది. కాకపోతే ఈ పాండురంగాపురం బీచ్కి రావాలి అనుకుంటే నేను ఎందుకు సజెస్ట్ చేస్తానంటే, ఈ బీచ్ చూడడానికి అయితే రావచ్చు. ఎందుకంటే ఏ బీచ్లోనూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీచ్లో ఏ బీచ్లో కూడా అట్రాక్షన్స్ ఏమి ఉండవు. మామూలుగా రావాలి, చేపలు పడతారు, అవి చూసుకోవాలి, ఏదైనా ఉంటే కూర్చొని లేకపోతే అటు తిరిగి లేకపోతే రిసార్ట్లు అవి చూడడానికి రావాలి. కాదు ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఫోటో షూట్కి వాటికి మటుకు ఉపయోగపడిద్ది. అంటే ఎవరైతే ఫ్రెండ్స్ కానీ మీరు వస్తారో వాళ్ళు వస్తే ఫోటో షూట్ తీసుకోవడానికి అయితే ఇది బాగుంటుంది. అది కూడా మధ్యాహ్నం టు మధ్యాహ్నం టైంలో ఏం బాగోదు, ఈవినింగ్ టైంలో సూపర్ ఉంది ఫొటోస్ దిగడానికి. ఈవినింగ్ మరి మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా ఉందో. కాకపోతే ఇంకో కాషన్ ఏంటంటే, తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, బ్రిడ్జి కింద మటుకు నిలబడకూడదు. ఎందుకంటే ఇక్కడ మీకు పిల్లర్ చూపిస్తాను చూడండి, ఆ పిల్లర్ కనబడుతుందా? ఇది ఇదిగో ఈ పిల్లరు, ఈ పిల్లరు ఆ పిల్లర్ వచ్చేసరికి పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు మీరు కనుక వెళ్ళి దాని కింద ఉంటే అది ఎప్పుడు పడిపోయితే తెలియదు. అంతేకాదు బీచ్ లోపల ఉన్న స్తంభాలు వచ్చేసరికి ఏమో చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. బీచ్ బయట అంటే ఒడ్డున ఒడ్డున ఉన్న పిల్లర్లు చూడండి మొత్తం పడిపోయి ఉన్నాయి. మీరు దూరంగా ఉండి చూసి ఫోటో ఫోటో షూట్ తీసుకుంటే పర్లేదు, దూరం నుంచి వచ్చి అక్కడ ఉండి ఎంజాయ్ చేసి చూసి వెళ్ళిపోతే పర్లేదు. దాని కింద మటుకున్నారా కుప్పకూలిద్ది ఎప్పుడోకప్పుడు. కాకపోతే అనుకోకూడదు అలా పడిపోయిద్దని, కానీ జరిగేది మట్టుకట్టే. అదే కావాలంటే చూడండి అక్కడ పడిపోయిందా, అదే అది పడిపోయే టైంలో కనుక మనం ఉంటే పోతారు, డౌటే లేదు. చూడండి బీచ్ ఇప్పుడు ఇటు వ్యూ కనపడుతుంది కదా, అటు వెలుగు చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరదు. ఎందుకంటే సన్ ఇటువైపు నుంచి వస్తున్నాడు, మనం ఇక్కడుండే తీయగలుగుతాము. ఈ వీడియోని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి.